Hello, welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బాట్ ద్వారా వాట్సాప్ నందు మనం ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకుందాం. ఇందుకోసం మనకున్నటువంటి బాట్ August AI అనేది. సో ఇక్కడ మనం లాగిన్ అయిన వెంటనే, అంటే ఆగస్ట్ బాట్లకి వచ్చిన వెంటనే జస్ట్ మనం హాయ్ అని ఒకసారి ఫస్ట్ టైం దాన్ని విష్ చేసిన వెంటనే అది కూడా మనలతో చక్కగా ఒక adviser లాగా, అంటే health advisor లాగా, ఒక physician లాగా, ఒక డైటీషియన్ లాగా ఇది చక్కగా మనకు అనేక రకాలైనటువంటి సేవలు చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. సో మనం పూర్తిగా కంప్లీట్గా doctor కు సం నెగ్లెక్ట్ చేయలేం, కానీ సో doctor లాగా ఇది మనకు కొన్ని సజెషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇక్కడ దీంతో చక్కగా ఈ బాట్తో మా సంభాషించవచ్చు అనమాట. సో అంతేకాదు, ఈ బాట్కు మనం ఏదైనా సమాచారాన్ని చిత్రాల రూపంలో కూడా ఇవ్వవచ్చు. నేను ఇక్కడ ఒక చిన్న ఫ్రాక్చర్ అయినటువంటి ఆపరేషన్ అయిన తర్వాత ఉన్నటువంటి చేతిని ఫోటో తీసి ఈ బాట్కు అందజేస్తున్నాను. మరి దాన్ని అనాలిసిస్ చేసి అది మనకు చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు గమనించవచ్చు. సో ఇక్కడ వన్ ఆర్ టూ మినిట్స్ నాకు టైం కావాలి అని, సో ఆ చిత్రంలో ఉన్నటువంటి దాన్ని కంప్లీట్గా అనాలిసిస్ చేసి మనకి ఈ విధంగా ఇది ఎడమ చేతి మణికట్టు దగ్గర ఉన్నటువంటి చర్మము ఈ విధంగా జరిగింది సో అని చెప్పేసి మనకు చక్కటి ఇన్ఫర్మేషన్, మరి దానికి ఏం చేయాలి, సో దాన్ని నొప్పి లేదా వాపు ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఒక doctor లాగా మనకి కంప్లీట్గా ఎగ్జామిన్ చేయడం అనేది సో మనం గమనించవచ్చు. ఇది ఎంత చక్కగా ఎంత యాక్టివ్గా మనకు దానికి సంబంధించినటువంటి వివరాలను ఒక డైటీషియన్ అంటే ఒక doctor లాగా మనకు సలహా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగే మనకు అనేక రకాలైనటువంటి అంశాలలో కూడా ఇది ఒక ప్రముఖ సలహాదారులాగా మనకు వ్యవహరిస్తుంది అనమాట. మనం ఇక్కడ గమనించవచ్చు. సో మనం ఇక్కడ ఏదైనా మనకు సమస్య ఉన్నట్టయితే ఆ సమస్యను ఇవ్వవచ్చు, లేదు ఏది సమస్య లేదు అని ఉన్నట్టయితే thank you అని ఇవ్వగానే అది కూడా మనకు ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. సో అలాగే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి చిన్న గాయాన్ని మనము ఫోటో ఇచ్చినట్టయితే గాయాన్ని కానీ లేదా అతనికి సంబంధించినటువంటి ఒక పిక్చర్ని, శరీరం మీద ఉన్నటువంటి ఒక చిన్న కణితిని మాదిరిగా ఉన్నటువంటి దాన్ని పిక్చర్ ఇచ్చి దాన్ని ఎగ్జామిన్ చేయమన్నట్టయితే దాన్ని కూడా అది వన్ ఆర్ టూ మినిట్స్ లోపల ఎగ్జామిన్ చేసి, సో ఇది సోరియాసిస్ కావచ్చు, లేదా అలర్జీ కావచ్చు, లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు అని చెప్పి వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇస్తుంది. సో వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ ఆ తేమ ఆ ఏరియా అంతా కూడా తడిగా ఉండేటట్టుగా మాయిశ్చర్ వాడండి, వేడి నీటితో కడగండి అని చెప్పి అడుగుతూ, నీకు ఇంకా ఏదైనా దీని మీద ఇబ్బంది ఉందా అంటే మనం ఇచ్చేటువంటి సమాధానాన్ని బేస్ చేసుకొని అది మనకు మరికొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం చేయడం అనేది చేస్తుంది అనమాట. సో చక్కటి బాట్ ఇది మనకు వాట్సాప్లోనే ఫ్రీగా లభిస్తుంది, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. మనం జస్ట్ ఒక ప్రైమరీ చెకప్ లాగా చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కేవలం మరి ఈ అంశాల కోసమే కాదు, ఎవరైతే ఒబెసిటీలో ఉండి డైట్ ఫాలో అవుతూ ఉంటారో సో అలాంటి వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి దాన్ని కూడా ముందు ముందు తెలుసుకుందాం. సో ఇక్కడ డెటాల్తో క్లీన్ చేసుకోవచ్చా అని మనం ఇచ్చినప్పుడు సో ఆ అంశానికంటే ఏదైతే ఇంతకుముందు మనం గాయాన్ని డెటాల్తో శుభ్రం చేసుకోవచ్చా అంటే దానికి సంబంధించినటువంటి సలహా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డెటాల్ అనేది అవసరం లేదు, నేరుగా అప్లై చేయొద్దు అని చెప్పేసి. సో ఇందాక మీకు చెప్పినట్టుగా మనకు డైటీషియన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఒక ఫుడ్ను తీసుకో ఒక ఇక్కడ మనం తీసుకుంటున్నటువంటిది ఒక మెడిసిన్కి సంబంధించినటువంటి పిక్చర్ ఇచ్చినట్టయితే ఆ మెడిసిన్ ఎందుకు ఉపయోగపడుతుంది, సో అందులో ఉన్నటువంటి కెమికల్స్ ఏ ఏ ఉన్నాయి, ఎంత రేంజ్లో ఉన్నాయి అనేటువంటివన్నీ కూడా మనకు చక్కగా మనకు ఒక రిపోర్ట్ రూపంలో ఇక్కడ అందజేయడం జరుగుతుంది అన్నమాట. సో మీరు గమనించవచ్చు. సో ఇక్కడ చక్కటి రిపోర్ట్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ ట్యాబ్లెట్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా వాడుకోవాలి, దాని యూసేజ్ అంతా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్నటువంటి డైటీషియన్ డైట్లో ఉన్నటువంటి వాళ్ళైతే సో ఇక్కడ నేను సంబంధించినటువంటి చిత్రాన్ని ఇస్తున్నాను, నేను ఈ ఆహారాన్ని తీసుకోవడానికి మరి ఇందులో ఏమేమి ఉన్నాయి, ఎంత క్యాలరీస్ ఉన్నాయి అనేటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ని మనకు గ్యాదర్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మనం ఆ దాన్ని బేస్ చేసుకొని కూడా మన ఆహార విధానాలను, ఆహారపు అలవాట్లను మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ అసలు ప్రోటీన్స్ ఎన్ని ఉన్నాయి, కార్బో అంటే కార్బోహైడ్రేట్స్ ఎన్ని ఉన్నాయి, విటమిన్స్ ఎన్ని ఉన్నాయి, ఫ్యాట్ ఎంత ఉంది అనేటువంటి అంశాలు. ఒకవేళ ఇదే అంశం మనకు తెలుగులో కావాలి అన్నట్టయితే సింపుల్గా తెలుగులో గివ్ ఇన్ తెలుగు అని ఇచ్చినట్టయితే కూడా అదే ఇన్ఫర్మేషన్ మనకు తెలుగులో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతేకాదు, మనకు doctor ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ఇచ్చినట్టయితే కూడా ఆ మందులు, మెడిసిన్స్ ఎందుకు ఉపయోగపడతాయి, ఏం కథ అనేటువంటివన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ దానికి అర్థం కాకపోతే నాకు మీరు ఇచ్చినటువంటి చిత్రం సరిగా అర్థం కాలేదు, ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి దీన్ని మనం వాడుకోవడం ఎలాగా అన్నట్టయితే ఇందుకోసం మీ వాట్సాప్లో క్రియేట్ అనే నెంబర్ అనేది సేవ్ చేసుకోండి. లేదా మీ వాట్సాప్లో ఈ విధమైనటువంటి number eight seven three eight zero three zero six zero four అనేటువంటి నెంబర్ సేవ్ చేసుకుంటే ఈ సేవలు పొందవచ్చు. Thank you one and all. Me అని టెక్ గురు.